హాయ్ ఫ్రెండ్స్, మనకైతే నిన్న వాన పడ్డది. అయితే ఏమైందంటే నిన్న మావులు నైట్ పన్నెండు పదకొండు గంటలకు మావులు పెట్టాను. అయితే మనకు వరద ఇప్పుడే అందింది, మావులు తీయలేదు. చూడండి, ఇలా పెట్టాను మావులు. మావులు నైట్ పదకొండు గంటలకు పెట్టాను. నిన్న వర్షం వచ్చేది. నిన్న వర్షం వస్తే మనకు నైట్ పదకొండు గంటలకు మావులు పెట్టాను. పదకొండు గంటలకు అంటే పన్నెండు గంటలకు అట్లా వరద అందింది. ఉట్టి భూమినే మావులు పెట్టాను. అయితే మనకు పన్నెండు గంటల సుమారున వరద అందింది. మావులు ఇంకా తీయలేదు, చూద్దాం. ఎందుకంటే వరద ఇప్పుడే అందింది కాబట్టి చేపలు ఎక్కే సూచన ఉన్నది, అందువల్ల మావులు తీయలేదు. మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు అన్నా లేకుంటే రేపు ఉదయం అన్నా తీస్తాను మావులు. మనకు చేపలు నీళ్ళు పోయి చెర్ల చెర్ల పడితే చేప ఎక్కువ వస్తుంది. చూస్తా మధ్యాహ్నం వరకు అయితే ఏమన్నా ఎక్కే సూచన ఉంటేనో ఉంచుతా మావులు, లేకపోతే తీసేసుడే మావుల్ని. చూడండి, ఇందులో పాములు మొత్తం ఒడేసుకొని బయటికి వెళ్తాయి. తలకాయలు చూడు, రెండు పాములు ఇలా తలకాయలు ఇరికిచ్చాయి. ఇరికిచ్చి ఇలా ఒడేసుకుంటున్నాయి లోపల వస్తాయి. చేపల కోసం వస్తాయి, అలా పడతాయి, అంటే పానం తెచ్చుకుంటాయి. చూడండి, ఇందులో లోపల మొత్తం కలమెలిగాయి. మూడు పాములు మూడు పాములు మొత్తం ఒడితిరిగాయి. తలకాయలు మొత్తం బయటికి వెళ్ళదీశాయి, అలా ఇరుక్కున్నాయి. పోవిగా మనం ఏమైనా మావులు తీసేటప్పుడే వాటిని తీయటం ఇక. చూడండి ఫ్రెండ్స్, వీటిని నైట్ పదకొండు గంటలకు కష్టపడి పెట్టాను. అందుకని నాకు తీయబుద్ధి కాలే మావుల్ని. వరద ఇప్పుడే అందింది కాబట్టి ఇక దీన్ని ఉంచుతా ఈరోజు ఇట్నే ఉంచి మళ్ళా మధ్యాహ్నం వరకు వాన మళ్ళీ వస్తట్టుంది. వాన వస్తే మళ్ళీ వరద ఎక్కువ అయిద్ది. వరద ఎక్కువైనా ఏం కాదు, మేకులు బందోబస్తు చేసాము. నాకు తెలిసి రేపు ఉదయం తీసుడే అయిద్ది మావుల్ని. ఒక్కొక్క దాంట్లో ఐదారు పాములు పడ్డాయి. కానీ ఆ పాముల్ని ఇక మనం ఇప్పుడు ఏమంటాం, మావులు తీస్తేనే అవి బయటికి వెళ్తాయి ఆ పాములు. ఇంకా చూడండి, ఇందులో ఉన్నాయి పాములు. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చాలా చాలా పెడుతుంటాను. లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.